ఏపీలో వరద బాధితులకు వరద సాయం ప్రకటించేందుకు ప్రభుత్వం తేదీని నిర్ణయించింది. సెప్టెంబర్ 15న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరద సాయంపై ప్రకటన చేయనున్నారు. అనంతరం ప్రాంతాల వారీగా సాయం అందించనున్నారు. ఈ విషయాన్ని ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఏపీలో వర్షాలు, వరదల కారణంగా సుమారుగా 6,880 కోట్ల నష్టం వాటిల్లినట్లుగా అంచనా. ఈ మేరకు ప్రభుత్వం కూడా కేంద్రానికి వరద నష్టంపై అంచనా పంపింది. ఏపీ మంత్రి నారా లోకేష్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలే పంపించారన్న లోకేష్ ఈ కుట్రలో వైఎస్ జగన్ పాత్ర బట్టబయలైందన్నారు. 1,00,000 మందిని చంపాలని వైఎస్ జగన్ లక్ష్యంగా పెట్టుకున్నారంటూ నారా లోకేష్ సంచలన ఆరోపణలు చేశారు. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనపై నమోదైన కేసును కొట్టేసేలా ఆదేశాలు ఇవ్వాలంటూ కోనేటి ఆదిమూలం హైకోర్టును ఆశ్రయించారు. తనపై జరిగింది హనీ ట్రాప్ అని ఆరోపిస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఘటన వెనుక నిజానిజాలు తేల్చకుండా పోలీసులు కేసు నమోదు చేశారని, ఆ కేసును కొట్టివేయాలని ఆదేశించాలంటూ కోనేటి ఆదిమూలం ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్కు కేంద్రం మరో శుభవార్త వినిపించనుంది. ఏపీకి మరో వందే భారత్ రైలు కేటాయించనున్నట్లుగా సమాచారం. ఏపీ మీదుగా ఇప్పటికే 5 వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. విశాఖపట్నం మీదుగా 2 వందే భారత్లు నడుస్తుండగా విశాఖపట్నానికి ఇప్పుడు తాజాగా మూడవ వందే భారత్ రైలు నడిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. విశాఖపట్నం నుంచి ఒడిశాలోని దుర్గుకు వందే భారత్ రైలు నడిపే యోచనలో రైల్వే అధికారులు ఉన్నట్టుగా సమాచారం. దుర్గ్ విశాఖపట్నం వందే భారత్ రైలు ఉదయం 6 గంటలకు దుర్గ్లో బయలుదేరనుంది. మధ్యాహ్నం 1:55 విశాఖపట్నం చేరుకుంటుంది. ఇక తిరిగి మధ్యాహ్నం 2:50 విశాఖపట్నం నుంచి బయలుదేరి రాత్రి 10:50 దుర్గ్ చేరుకున్నట్లుగా తెలుస్తోంది. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. అటెండెన్స్ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు ఇచ్చింది. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు హోదాలో సంబంధం లేకుండా రోజుకు 3 సార్లు బయోమెట్రిక్ ద్వారా హాజరు వేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉద్యోగులు 3 సార్లు బయోమెట్రిక్ ద్వారా అటెండెన్స్ వేస్తున్నారా లేదా అనే విషయాన్ని స్థానిక ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షించాలని స్పష్టం చేసింది. ఉదయం 10:30 మొదటిసారి, మధ్యాహ్నం 3 గంటలకు రెండవసారి, అలాగే సాయంత్రం 5 గంటలకు మూడోసారి బయోమెట్రిక్ హాజరు వేయాలని ఉత్తర్వులో స్పష్టం చేసింది. Thank you for watching.